Hi viewers, hello, welcome to our channel Dhanas Vlogs Telugu two and subscribe my channel, like, share, don't forget comment.
ఫిబ్రవరి మూడవ తారీఖున somavaram రోజున vasantha panchami రానుంది. ఈ vasantha panchami రోజున ఆడవారు గుర్తుపెట్టుకుని irangu చీరను kattukunte chalu, మీ భర్త ఆయుష్ పెరుగుతుంది. అంతేకాదు మీ పిల్లలు జ్ఞానవంతులుగా ఎదుగుతారు, చెప్పిన మాటను వింటారు. అంతేకాదు మీ పిల్లల భవిష్యత్తు చాలా బాగుంటుంది. vasantha panchami రోజున మనం సరస్వతీమాతను పూజిస్తూ ఉంటాము. vasantha panchami అనేది చాలా పవిత్రమైనటువంటి రోజు. vasantha panchami రోజున చిన్నపిల్లలకి అక్షరాభ్యాసం చేయించటం కానీ, బాసరలో ఉన్న సరస్వతీ మాతను పూజించటం కానీ చేస్తూ ఉంటాము. vasantha panchami అంటే సరస్వతీమాతకి చాలా ఇష్టం. అయితే పంచాంగం ప్రకారం ప్రతిసారి కూడా మాఘమాసంలో శుద్ధ panchami రోజున vasantha పంచమిని జరుపుకుంటాము. ఈ పవిత్రమైన రోజున సంగీతం, కళలకు దేవత అయిన సరస్వతీదేవిని ప్రత్యేకంగా పూజిస్తాము. ఈ పవిత్రమైన రోజే సరస్వతీదేవి జన్మించినట్లు పురాణాల ద్వారా తెలుస్తుంది. ఈ పండగ పర్వదినాన ప్రతి ఒక్కరూ పాఠశాల, కళాశాలతో పాటు ప్రముఖ బాసర ఆలయంలోని సరస్వతీమాతను దర్శించుకుంటూ ఉంటారు. అలానే ఆలయంలో ఆ యొక్క అంటే సరస్వతీమాతకి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ రోజున సరస్వతీదేవిని పూజించిన వారికి ఎంతో పుణ్యం లభిస్తుందని నమ్ముతారు. అంతేకాదు పిల్లలకు ఈ రోజున అక్షరాభ్యాసం చేయించటం వల్ల వారు త్వరగా పురోగతి పురోగమిస్తారని శాస్త్రం చెబుతుంది. అంటే మంచిగా చదువుతారు అని, విద్యా బుద్ధులు అనేవి అధికంగా ఉంటాయి అని, జ్ఞాపక శక్తి ఉంటుంది అని, అమ్మవారి యొక్క ఆశీస్సులతో అన్నింటిలో కూడా ముందుగా ఉంటారు, చురుగ్గా ఉంటారు అని శాస్త్రవచనం. అంతేకాకుండా ఇంట్లో కూడా సానుకూల శక్తి ప్ర ప్రవాహం పెరుగుతుందని, మనసు ఏకాగ్రతతో ఉంటుంది అని నమ్మకం. ఇదిలా ఉండగా ఈ సందర్భంగా అంటే vasantha panchami శుభ ముహూర్తం ఏ సమయంలో వచ్చింది, పురాణాల విధానం అంటే పురాణాల ప్రకారం, శాస్త్రాల ప్రకారం పూజ విధానం, vasantha panchami ప్రాముఖ్యతలేంటో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. vasantha panchami రోజున సూర్యోదయం కంటే ముందే నిద్ర లేవాలి. తలస్నానం చేసి పసుపు రంగులో లేదా తెలుపు రంగులో ఉండే ఉతికిన బట్టలను ధరించాలి. పసుపు రంగు అన్న తెలుపు రంగు అన్న సరస్వతీమాతకి చాలా ఇష్టం, శుభప్రదమైనటువంటివి కూడా. పూజా స్థలాన్ని లేదా పూజ మందిరాన్ని శుభ్రం చేయాలి. అనంతరం అమ్మవారి యొక్క ఫోటో లేదా విగ్రహాన్ని ప్రతిష్ఠించి పసుపు రంగుతో పసుపు రంగులో ఉండే బట్టలను సమర్పించాలి. ఆ తర్వాత అమ్మవారికి పసుపు రంగులో ఉండే పువ్వులు, అక్షంతలు, చందనం, ధూపం, దీపం సమర్పించాలి. సరస్వతీదేవికి పసుపు రంగులో ఉండే మిఠాయిలను నైవేద్యంగా పెట్టాలి. సరస్వతీదేవికి పసుపు రంగులో ఉండే మిఠాయిలను నైవేద్యంగా పెట్టాలి. సరస్వతీ పూజ సమయంలో సరస్వతి వందనం, సరస్వతి మంత్రాలను పఠించాలి. vasantha panchami రోజున అమ్మవారిని పూజించటం వల్ల మీ యొక్క వైవాహిక జీవితంలో కూడా ఆనందం ఉంటుంది అని శాస్త్రవచనం. vasantha panchami తిథి ఫిబ్రవరి రెండవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల పద్నాలుగు నిమిషాలకు ప్రారంభమవుతుంది. మరుసటి రోజు అంటే ఫిబ్రవరి మూడవ తేదీ somavaram నాడు ఉదయం ఆరు యాభై రెండు గంటలకు ముగుస్తుంది. పంచాంగం ప్రకారం ఉదయం తిథిని మాత్రమే పరిగణలోకి తీసుకుంటారు. కాబట్టి ఈసారి vasantha panchami ఫిబ్రవరి రెండవ తేదీ vasantha panchami జరుపుకుంటారు. పూజకు అనుకూలమైన సమయం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు ముప్పై ఐదు గంటల వరకు ఉంటుంది. ఈ సమయంలో మనం అమ్మవారిని పూజించవచ్చు. ఈ సమయంలో పూజించటం వల్ల మంచి ఫలితం కలుగుతుంది. అంటే ఫిబ్రవరి రెండవ తారీఖు ఉదయం ఏడు గంటలకి అమ్మవారిని పూజించాలి. ఆ సమయం అమ్మవారి పూజకి అనుకూలంగా ఉంటుంది. పురాణాల ప్రకారం బ్రహ్మదేవుని నోటి నుంచి సరస్వతీమాత ఆవిర్భవించింది. ఈరోజు సరస్వతీమాత దర్శనమిచ్చి ఈ యొక్క లోకానికి ఒక శబ్దాన్ని ఇచ్చిందని చెబుతారు. vasantha panchami ఋతువు ప్రారంభంలో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ప్రారంభం ప్రారంభమవడంతో సానుకూల శక్తి ప్రవాహం పెరుగుతుంది. అందుకే vasantha panchami రోజున ఇంట్లో తప్పనిసరిగా సరస్వతీదేవిని పూజించాలి అని పండితులు చెబుతారు. ఇలా చేయటం వల్ల పిల్లల భవిష్యత్తులో మంచి పురోగతి సాధిస్తారు. ఈసారి వచ్చే vasantha పంచమిని పండగ సమయంలో అనేక శుభయోగాలు ఏర్పడనున్నాయి. ఈ పర్వదినాన ఉత్తర భాద్ర నక్షత్రం వేళ శివయోగం, సిద్ధియోగం ఏర్పడనున్నాయి. అంతేకాదు, మకరంలో సూర్యుడు బుధుడి కలయికతో బుధాదిత్య రాజయోగం ఏర్పడుతుంది. కనుక ఈ రోజున అమ్మవారిని పూజిస్తే గనక ఖచ్చితంగా మీ యొక్క సంపద రెట్టింపు అవుతుంది. అంతేకాదు, కటిక దరిద్రాలు కూడా తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అలానే కొద్దిమంది ఇంట్లో పిల్లలు ఎంత చది బాగా చదివించాలి అని చూసినా వారు చదవరు. బాగా చదివినా అంటే వారికి పరీక్షల్లో గుర్తుండదు, పరీక్షల్లో అంటే వారు ఫెయిల్ అవుతూ ఉంటారు. ఇలా పిల్లలు చదవకపోయినా వెనకబడిపోయినా మీకు ఖచ్చితంగా మీ పిల్లల యొక్క భవిష్యత్తు బాగుండాలి అంటే vasantha panchami రోజున ఈ పరిహారాన్ని చేయండి. ఈ యొక్క పరిహారం చాలా శక్తివంతమైనటువంటిది. అయితే మీ పిల్లలు ప్రతి పనిలో కూడా సక్సెస్ అవుతారు. మీ పిల్లల యొక్క జ్ఞాపక శక్తి పెరుగుతుంది. పరీక్షల్లో బాగా మార్కులు రావటానికి కాంపిటీషన్ ఎగ్జామ్స్లో సక్సెస్ కోసం ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ పరిహారాన్ని ఎలా చేయాలో తెలుసుకుందాం. ఈ యొక్క పరిహారాన్ని ఇంట్లో తల్లి లేదా తండ్రి చేయవచ్చు. ఒక్క గ్లాసులో నీరుని తీసుకోవాలి. ఆ గ్లాసును ఎడమ చేతిలో పట్టుకొని లేదా మీ యొక్క కుడి చేతిలో పట్టుకోవాలి. గ్లాసు పైభాగంలో అరచేతిని ఉంచి ఆ యొక్క తరువాత అంటే గ్లాసు పైభాగం గ్లాసులో నీటిని పోసి ఆ గ్లాసు నీటిపైన మన చేతిని పైభాగంలో మూతలాగా పెట్టి ఆ తరువాత ఓం ఐం వానై స్వాహ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. ఇలా మంత్రం చదవటం వల్ల దాని శక్తి నీటిలోకి చేరుతుంది. ఇంకోసారి మంత్రాన్ని జపిస్తాను. ఓం ఐం వా వానై స్వాహ, ఓం ఐం వానై స్వాహ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపిస్తే ఆ యొక్క శక్తి నీటిలోకి చేరుకుంటుంది. అప్పుడు ఆ నీటిని పిల్లల చేత తాగించాలి. ఇలా చేయటం వల్ల పిల్లలపై సంవత్సరం మొత్తం కూడా సరస్వతీదేవి అనుగ్రహం ఉంటుందని శాస్త్రం చెబుతుంది. ముందుగా ఇంట్లోని పూజా మందిరాన్ని శుభ్రపరచుకొని అలంకరించుకోవాలి. ఆ తరువాత పూజ గదిలో దేవుడి విగ్రహాల వద్ద ఓ పీటను ఏర్పాటు చేసుకోవాలి. పీటకు పసుపు రాసి బియ్యం పిండితో స్వస్ బియ్యం పిండితో స్వస్తిక్ గుర్తును వేయాలి. అష్టదళ పద్మం గుర్తు వేయాలి. లేదా స్వస్తిక్ గుర్తు ముగ్గులో ఒకటి వేసుకున్నా సరిపోతుంది. ఆ పీటపై తెల్లని వస్త్రాన్ని ఉంచి దాని మీద సరస్వతీదేవి ఫోటోను ఉంచాలి. ఆపై చిత్రపటానికి కుంకుమ, గంధం బొట్లను పెట్టి అలంకరించాలి. సరస్వతీదేవికి తొమ్మిది వత్తుల దీపం అంటే చాలా ఇష్టం కాబట్టి vasantha panchami రోజున అమ్మవారి చిత్రపటం ముందు మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి తొమ్మిది వత్తులను విడివిడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. ఆ తర్వాత అమ్మవారిని తెల్లని మల్లెలు లేదా జాజి నందివర్ధనాలు లేదా ఏదైనా తెలుపు రంగు పుష్పాలతో పూజించాలి. ఇలా పూలతో పూజి పూజించిన తరువాత ఓం ఐం సరస్వతే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు మనస్సులో చదువుకోండి. ఇలా చేస్తే మీ పిల్లలు తప్పకుండా జ్ఞానవంతులుగా ఎదుగుతారు. మీ దాంపత్య జీవితంలో ఉండే కష్టాలు తొలగిపోతాయి. అంతేకాదు, ఈ యొక్క శ్రీ పంచమి రోజున సరస్వతి ద్వాద ద్వాదశ నామ స్తోత్రం చదివినా విన్నా సంవత్సరం అంతా కూడా అమ్మవారి అనుగ్రహంతో విద్య, ఉద్యోగం, వ్యాపారం అన్నింటిలో కూడా విజయం లభిస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క vasantha panchami రోజున మర్చిపోకుండా మీరు చేయవలసినటువంటి పని ఏమిటి అంటే, మీరు పసుపు రంగు దుస్తులను ధరించండి. అమ్మవారికి పసుపు రంగు దుస్తులు అన్నా తెలుపు రంగు దుస్తులు అన్నా చాలా ఇష్టం. ఇలా పసుపు రంగు దుస్తులు కానీ తెలుపు రంగు దుస్తులు కానీ ధరించటం వల్ల మీపై ఉండేటటువంటి నెగిటివిటీ తొలగిపోతుంది. మీ వల్ల మీ పిల్లలకి కూడా మంచి సానుకూల ప్రభావం అనేది వస్తుంది. తద్వారా మీ పిల్లలు కూడా బాగా చదువుతారు. మీ యొక్క భర్త ఆరోగ్యం పెరుగుతుంది. మీ దాంపత్య జీవితంలో ఉండే కష్టాలు, దరిద్రాలు తొలగిపోతాయి. అష్ట ఐశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో వర్ధిల్లవచ్చు.
మీ భర్త ఆరోగ్యంతో బాగా సంపాదిస్తారు. vasantha panchami రోజున ఆడవారు తప్పకుండా ఇలా చేయండి. అలానే అమ్మవారికి తమలపాకు అంటే చాలా ఇష్టం. ఎందుకంటే తమలపాకులో ముగ్గురు దేవతలు కొలువై ఉంటారు. లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి. కనుక ముగ్గురు దేవతల కలయికే తమలపాకు. ఈ తమలపాకుని అమ్మవారి పటం ముందు పెట్టి ఆ తమలపాకుతో తమలపాకులో పసుపు ముద్దను చేసి, అంటే గణపతి ప్రతిరూపంగా భావించబడుతుంది కదా, ఆ పసుపు ముద్దను చేసి పసుపు ముద్దను పూజించండి. అక్షింతలు, పసుపు, కుంకుమ, గంధం వేసి పూజించండి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీ యొక్క దరిద్రాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ఆర్థికంగా మీరు ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతారు. పిల్లల యొక్క భవిష్యత్తు కూడా చాలా బాగుంటుంది. ముఖ్యంగా పిల్లల యొక్క బుక్స్ కానీ, నోట్స్ కానీ, పెన్ను, పెన్సిల్ వంటివి వారి విద్యకి సంబంధించినటువంటివి ఏవైనా సరే అమ్మవారి పటం ముందు పెట్టి పూజించండి. అమ్మవారికి ఈ రోజున పసుపు రంగు పళ్ళను నైవేద్యంగా సమర్పించండి. ఇలా చేస్తే అమ్మవారి అనుగ్రహంతో సంవత్సరం అంతా కూడా పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. పిల్లలపై అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. కుటుంబంలో ఉండే గొడవలు, సమస్యలు తొలగిపోతాయి. అలానే ఇంట్లో సానుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అమ్మవారి యొక్క అనుగ్రహంతో దాంపత్య జీవితంలో ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా vasantha panchami రోజున ఏ రంగు చీరను కట్టుకోవాలి, అలానే ఏ విధంగా పూజలు చేయాలి, ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.